ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 20వ తారీఖు శనివారం రోజున కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు కన్యారాశి వారికి ఒళ్ళు గగ్గుళ్ళు పొడిచే వార్తను వింటారు. అయితే మీరు ఈ అంశానికి సంబంధించినటువంటి వార్త వింటారు. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. రాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా మీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వాక్యాలలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం డిసెంబర్ 20వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం అనేది కన్యా రాశి వారికి ఒక శుభ దినంగా పరిగణించడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఇప్పటి వరకే నడపవలసినటువంటి పనులు కానీ, అలాగే మొదలు పెట్టే అటువంటి ప్రాజెక్టులు కానీ ఈరోజు పెట్టడానికి అనుకూలమైన రోజని చెప్పుకోవాలి. మీరు గతంలో ఏదైనా విరామంలో ఉన్న ప్రణాళికలను ఇప్పుడు మళ్ళీ నడిపించవచ్చు. అంటే ఏదైనా పని మధ్యలో వదిలేసినట్లయితే గనక ఆ పనిని ఇప్పుడు మళ్ళీ నడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆ ప్రయత్నాల విజయవంతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసం, సాధారణ ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో ఈరోజు మీరు చాలా ధైర్యంగా కూడా ఉంటారు. అయితే ఈరోజు కార్యరంగంలో మంచి ఫలితాలను ఆశించవచ్చు. కొత్త ఆలోచనలు, కొత్త ప్రాజెక్టులు, సమాధానాలు మొదలుపెట్టడంలో విజయ అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ స్థలంలో అంటే అది కంపెనీ కావచ్చు లేదా కార్యాలయం కావచ్చు, మీరు చూపించే కొత్త దృష్టి లేదా మార్గదర్శక ఆలోచనలు ఇతరులకు నచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ అవసరానికి మించి వాగ్వాదాలు చెయ్యటం, అలాగే మీ యొక్క అభిప్రాయాలతో ఏదైనా పొరపాట్లు ఉంటే గనుక వాటిని జాగ్రత్తగా శాంతంగా పరిష్కరించుకోవాలి. అతిగా అతిస్పందించకుండా ఉండడమే మీకు మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు కనుక ఉంటే అవి కొన్ని చర్చలు ఒప్పందాలు చేస్తే చర్చల ఒప్పందాల వల్ల మీకు మంచి కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతి విషయాన్ని కూడా చాలా నిగూఢంగా పరిశీలించిన పరిస్థితులైతే ఉన్నాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితి చూస్తే ఆదాయ మార్గంలో కొన్ని మంచి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొంచెం కొంచెం పెట్టుబడులు పెట్టడమే మంచిది. ఎక్కువ పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. భాగస్వామ్య వ్యాపారాలు మంచి పెట్టుబడులు అనేది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ ఖర్చుల పరంగా జాగ్రత్త వహించాలి. అనవసరమైన ఖర్చులపై అదుపు ఉండాలని చూపించబడుతుంది. అప్పులు చేయటం, అలాగే ముందుగా చేసిన రుణాలు వంటివి తీర్చడం లేదా వాటి నిర్వహణలో శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. అలాగే వ్యక్తిగత, కుటుంబ, ప్రేమ జీవితాన్ని కనుక ఈరోజు పరిశీలించినట్లయితే కుటుంబంలో కొత్త అనుకూలత ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒకరు మీ పైన సహానుభూతి చూపించడం, మీకు సపోర్టుగా నిలవడం జరుగుతుంది. కానీ కొన్ని చిన్న చిన్న అసమస్యలు, అభిప్రాయ భేదాలు ఉపద్రవించడం దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మాట్లాడే సమయంలో మీరు తొందరపాటుతనాన్ని అస్సలు చూపకండి. ప్రేమ సంబంధాలలో వితృత్వం లేదా స్నేహంగా ఏర్పడిన సంబంధాలు ఈరోజు మరోవైపు బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క ప్రియమైన భాగస్వామితో ఎక్కువ సమయాన్ని మీరు గడపగలుగుతారు. శారీరకంగా చూస్తే శక్తి సాధారణంగా బాగుంటుంది, కానీ అలసట అలాగే కొంత నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కొన్ని చిన్న చిన్న నొప్పులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క తల, మెడ, గుండె భాగాలకు సంబంధించి ఏదైనా మీకు చిన్న అనారోగ్యం కనిపించినా కానీ వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి, చాలా ఉత్తమం. ఆహారం, నిద్ర విధానం, ప్రాణాయామం చేయడం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. ఈరోజు శుభ ఫలదాయకం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఉదయం సూర్యోదయాన్ని బట్టి లక్ష్మీ గణపతి శివ ప్రార్థనలు చేయడం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. శివలింగానికి అభిషేకం చేయటం, రుద్రాభిషేకం చేయటం, శివసూత్రం పారాయణం చేయడం మీకు శుభంగా ఉంటుంది. స్నానం, దానం చేయటం ద్వారా మంచి ఫలితాలు పొందుకుంటారు. అంటే ఏదైనా పవిత్ర జలంతో స్నానం చేయడం, అలాగే ఈరోజు దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈరోజు మీకు అనేది ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈరోజు ఒళ్ళు గగ్గుళ్ళు పొడిచి ఒక వార్తనైతే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగించే అటువంటి వార్త కావచ్చు. అంటే ఏదైనా సోషల్ మీడియాలో వైరల్ అయిన వార్త కావచ్చు, అసాధారణ వార్త కావచ్చు, ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి సంఘటన కావచ్చు. అటువంటి ఒక వార్తనైతే ఈరోజు మీరు వినబోతున్నారు. జీవితంలో అరుదైన విషయం, అరుదైన సంఘటన జరగటం, అపరిచిత విధంగా జరిగే అటువంటి ఒక సంఘటన. ఈ వార్త సామాజిక మాధ్యమాలలో లేదా మీడియాలలో చాలా చర్చ పొందే అటువంటి వార్త కూడా కావచ్చు. అలాగే ఈరోజు వినబోతున్నారు ఆ వార్త ఒక షాకింగ్ వార్త కూడా అయి ఉండొచ్చు. అంటే అది నిర్ధారించడం కష్టం అనేది చెప్పుకోవాలి. అంటే ఒళ్ళు గగ్గుళ్ళు పొడిచే వార్త అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.